నమస్తే అండి. మా ములం చెట్టు అండి ఇది. ఇది పెట్టి 3 సంవత్సరాలు అయ్యింది. అంటే ఇది మేము పెట్టలేదు, పక్కన చెట్టు ఉంటే అది కొట్టేస్తే ఆ కొమ్మ ఉండిపోయి వచ్చిందండి. అది కొమ్మ పడి అది 3 ఏళ్ళు అయింది. అయితే ఈ 2 సంవత్సరాలు కాపు లేదండి. ఇప్పుడే కాస్త అంటే కాపు వచ్చింది ఒక 10, 5, 20 కాయలేనండి, ఎక్కువ కాదు. అయితే ఇప్పుడైతే చేతికి అందేటట్టే వచ్చాయండి. భలే కనిపించింది, ఫుల్గా కాసాయి. ఇవి స్వీట్ కార్న్ అండి. ఈ స్వీట్ కార్న్ కూడానండి అసలు ఎక్కడ గ్యాప్ లేకుండాను జొన్నపొత్తు అయితే నిండుగా ఉందండి. భలే ఉంది చూడండి, చాలా బాగుందండి. అలాగా ఒక 10-12 కట్ చేసుకున్నాము. కట్ చేసేసి తీసుకొని వచ్చి అవి జొన్నపొత్తులు ఇరిసేసి మొత్తంగా సాయంత్రంకి ఉడకబెట్టాం. చాలా టేస్ట్ ఉన్నాయి. ఇదేమో ఆనప చెట్టు అండి, అదే సొరకాయ అంటారు కదా, అదేనండి. అదేంటంటే మేము లాస్ట్ ఇయర్ విత్తనాలు అండి, అది ఒక కాయ ఉంచేసాము చెట్టుకి. అదేమో సీడ్ తయారు చేసి ఉంచాము, ఆ సీడే పెట్టాము. పెడితే బాగా వచ్చాయండి. పూత పుంజు ఉన్నాయి, కాయలు కూడా వచ్చినాయి. ఒక 2 కాయలు కూడా ఉన్నాయి చెట్టుకి. ఆ మెంతికూర అన్నీ మేము ఇంట్లోకి తీసుకొచ్చుకున్న మెంతులేనండి. అదే పోపుకని తీసుకొస్తాం కదా, ఆ మెంతులే చేశాను, బాగా వచ్చాయి చూడండి. ఇది గోంగూర, మంచి గోంగూర అటండి. ఇది లాస్ట్ ఇయర్ ఉండిపోయిన సీడేమో ఒక్క మొక్కే వచ్చింది. అంటే పులుపు ఎక్కువ ఉండదట ఈ గోంగూర. ఇది ఒక రకం గోంగూర. అలాగే తెల్ల గోంగూర అండి. తెల్ల గోంగూర ఆన్లైన్లో తెప్పించానండి. ఇదిగోండి ఇది. ఇదేం మంచిగా రాలేదండి, సీడ్లు ఏం బాగాలేదు, అక్కడక్కడ వచ్చాయి ఆ మొక్కలు. ఇదేమో మామూలుగా ఇక్కడ మా ఊర్లో మార్కెట్లో కొన్నవేనండి. అయితే ఇవి కొనిసి మేము లాస్ట్ ఇయర్ జల్లాము. అంటే కూరకి అంతా తీయలేం కదండి, వదిలిస్తే అవేమో విత్తనాలు వచ్చాయి. ఆ విత్తనాలన్నీ తీసేసామండి. అయినా ఎక్కడో రాలిపోయినవి మొక్కలు వచ్చాయి ఎక్కువ. అక్కడక్కడ ఉన్న మొక్కలన్నీ తీసి కూరకని తీసుకొని వచ్చేసి మళ్ళీ ఆ ఆకులన్నీ కోసేసి ఆ కటింగ్లు అవేనండి. చిగురులు చిక్కేసి మనకి కూరకని తీసేసాం. మళ్ళీ తీసుకెళ్ళి పెట్టేశానండి. బాగా ఉడిస్తే బాగా వచ్చాయి.